నేను చెప్పే ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు కూడా. మన అనంతపురమే కాదు, హైదరాబాద్, బెంగళూరు అట్లా సైడ్ మెట్రో సిటీస్లో కూడా ఈ ప్రైస్ ఇవ్వరు.
ఇంత డిజైన్ వచ్చి ఈ క్వాలిటీలో
నా సిల్క్ అని ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అన్న.
మోనా సిల్క్ ట్రెండింగ్ శారీ.
అయ్యా
అయ్యో జారిపోతుంది అక్క మీరు వేస్తా అంటేనే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న.
ఆహా,
మన శారీ ఒకసారి ఇది ప్యూర్ డిజిటల్ వస్తుంది అన్న. ఇది మోనా సిల్క్ లో ప్యూర్. ఒకసారి మార్కెట్ లో ఎంత కాంపిటీషన్ ఉన్నా మనం అంత ఇంత కొంచెం సస్టైన్ అవుతున్నామంటే because of క్వాలిటీనే. నావీ బ్లూకి ఫుల్ మీనాకారి జాలి వర్క్.
అసలు ఈసారి హైలైట్గా ఉన్నాయి అక్క శారీస్.
కొంచెం అన్ని డిఫరెంట్ గా వెళ్దామని అన్న. ఇప్పుడు మన పట్టునే కాకుండా కొంచెం ఆ పట్టులో కొంచెం ఇవి కూడా యాడ్ చేద్దామని.
అవును, ఎప్పుడు ఇంకా పట్టు అనే మైండ్ సెట్లో ఉండిపోయింది.
కానీ పట్టు అనేది ఎవర్ గ్రీన్ అన్న. కానీ వీళ్ళ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది.
అవునవును,
అందుకే బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న కూడా మంచి మంచి కలెక్షన్లు ఇస్తాడు. మంచి మంచి చాలా కష్టపడతారు వీళ్ళు. ఏం చెప్పాలంటే ఒక వాన అనద్దు, ఎండ అనద్దు, వేరే వేరే ఊర్లకు పోతారు, తీస్తారు. వాళ్ళ కష్టం వాళ్ళకు ఉంటుంది. కానీ మనం చేసే ప్రయత్నం ఏమంటే వాళ్ళకి సపోర్ట్ చేయమని మాత్రమే.
thanks అక్క. అలానే అక్కని ఒకసారి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ JK Collections ఉన్నాము. మీ ముందర కలెక్షన్లు చూడండి, హైలైట్గా అయితే ఉన్నాయి. అసలు ఇక్కడ అనంతపురంలో ఇవైతే మాక్సిమం మీకు దొరకవు. ప్రెసెంట్ మన JK Collections available ఉన్నాయి. JK Collections 100 days complete చేసుకున్న సందర్భంగా ప్రతి శారీ మీద మీకు 50% డిస్కౌంట్ అయితే మన అక్క కల్పిస్తున్నారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయండి. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్, ప్రైస్ అంత అక్క అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hello అందరికీ నమస్కారం అండి. Welcome back to for JK Collections. ఈ రోజు అంతా వారణాసి పట్టు అండి. అంటే వారణాసి నుంచి మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. సో ఇది ఈవెన్ మార్కెట్లో కూడా ఎవరు ఇవ్వరన్న ఆ ప్రైస్ పెడదాం అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇవి కొన్నే కనపడుతున్నాయి, కానీ నేను 1000 శారీస్ ఆర్డర్ పెట్టాను అన్న అవి.
Price కూడా అలా. అవునా, ఓహో,
అందుకే అంటే ఆ 1000 శారీస్ దృష్టిలో పెట్టుకొని నేను దీని ప్రైస్ ఇక్కడ చెప్పేసి సేల్ చేద్దామని. 100 డేస్ బాగా సక్సెస్ఫుల్ రన్ చేసినారు కాబట్టి ఇంకా మనకి మంచి మంచి కలెక్షన్స్ మనం ఇవ్వాలి కాబట్టి, అది తక్కువ రీజనబుల్ ప్రైస్లో కాబట్టి, అది అంటే బయట ఎక్కడ ఇవ్వరన్న ఆ ప్రైస్ పెడదామని డిసైడ్ అయిపోయినామన్న.
ఆ ప్రైస్. ఓకే,
1 by 1 చూద్దాం. బనారస్ అన్న, బనారస్లో ప్యూర్ డోలా సిల్క్ అని వస్తుంది అనమాట అన్న.
బనారస్, ఆహా,
ప్యూర్ సిల్క్ మా ఇప్పుడు నేను చూపించేవన్నీ ప్రీమియం అన్న.
ప్రీమియం కలెక్షన్, డోలా సిల్క్లో ప్యూర్, చాలా బాగుంది,
డోలా సిల్క్లో ఇలా వస్తుంది శారీ అంతా ఇలా వస్తుందన్న.
చాలా గ్రాండ్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఒక నిమిషం,
శారీ కూడా చాలా స్మూత్గా ఉంది చూడండి.
ఇలా మనకు ఇది వచ్చేసి పళ్ళు అనేది, ఇది పళ్ళు అంటే మనకి సిల్వర్ గోల్డ్ మిక్స్ అయ్యి స్కై బ్లూలో ఇది అయింది కదన్న, అందుకే లుక్ అట్లా అనిపిస్తుంది చూడండి.
పళ్ళు సిల్వర్ గోల్డ్, ఓహో అవునా,
క్వాలిటీ సూపర్ ఉంటుంది అన్న.
చాలా గ్రాండ్గా ఉంది,
బనారస్లో డోలా సిల్క్ అని ప్యూర్ డోలా సిల్క్ ప్యూర్ వస్తుంది అన్న. ఇది ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క, బ్లౌజ్ 1 మీటర్.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అన్న. ఇది వచ్చేసి బ్లౌజ్.
కాస్ట్ ఎంత అక్క ఇది?
ఇది వచ్చేసి మనం జస్ట్ 1700 రూపీస్ అన్న, 1700 రూపాయలు.
1700 రూపాయలు.
అంటే ఇది బయట జరుగుతుంది అన్న, 3 పైన జరుగుతుంది. ప్యూర్ డోలా సిల్క్లో మీరు క్లాత్ ముట్టుకోండి అన్న ఎట్లుంది, ఫుల్ ఫాల్.
అవునులేండి, ప్యూర్ చూస్తేనే అప్పుడే మీకు అసలు చాలా లైట్ వెయిట్ శారీ
ప్యూర్ డోలా సిల్క్లో మనకి జస్ట్ 1700 రూపాయలు. అది మన ఆఫర్లో ఇప్పుడు
ఆఫర్లో 50% ఆఫ్.
50%. ఇంకోటి అన్న, దీంట్లో ఉన్న డిజైన్స్ ఏంది రాదు, ఇదే కలర్ ఇదే డిజైన్ వస్తుంది అనమాట.
అది తీసేసి మీకు 1700 రూపాయలు. అవునులే.
అంటే ఇక్కడ మీరు గమనించినారా, ఏ కలర్ అంటే ఒక నేను వీడియో చూపిస్తాను కదన్నా, కలర్స్ వేరే ఉండదు, ఆ డిజైన్ అదే అదొక శారీనే ఉంటుంది అనమాట ఆ టైప్.
ఓహో, డిజైన్కి ఒక కలర్.
ఎందుకంటే మనం 1000 శారీస్ ఆర్డర్ పెట్టాము కదన్నా, ఇవాళ శాంపుల్గా నేను తెప్పించుకున్నాను అనమాట.
ఓకే,
సో అంతలోపల మనం ఒక వీడియో చేసేసి పెడదాము, రెస్పాండ్ ఎలా ఉంటుందో, మన ప్రైస్ స్ట్రాటజీ ఎలా ఉందో ఒక శాంపుల్లా పెట్టేస్తున్నా.
మళ్ళీ రెస్పాన్స్ ఎలా ఉంది? ఎప్పుడూ చూసిన శారీసే కాకుండా పైగా కొత్తగా ఉన్నాయి అక్క. ఎప్పుడూ ఒకటేలాగా లేవు పట్టు శారీస్, ఇవే ఉన్నాయి ప్రజెంట్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఇది జస్ట్ ఇది వచ్చేసి మనం జస్ట్ 1700 రూపీస్ అన్న. దీంట్లోనే మన బనారస్లో ప్యూర్ జార్జెట్ అన్న విత్ మీనాకారి.
జార్జెట్ శారీ.
ఒకసారి ఇది అంటే దానికి దీనికి ఏం తేడా అంటే అన్న, ఇది దీంట్లో మీనాకారి లేదు, దీంట్లో ప్యూర్ శారీ అంతా మీనాకారి.
అవును, దీంట్లో ఉంది మీనాకారి ప్యూర్.
మీనాకారి అంటే ఏమంటే ఫ్లవర్ అంటే ఒక శారీ బాడీలోన డిఫరెంట్ కలర్స్ని మగ్గంలో వీవింగ్ చేస్తారు కదా, అదే మీనాకారి అంటారు అనమాట.
అవును,
ఒకసారి శారీ చూడండి అన్న, ఫుల్ వాళ్ళు పార్టీ వేర్ కల్లా కట్టుకుంటే గిన ఎక్సలెంట్ లుక్ అనేది.
డిఫరెంట్ కలర్స్ ఉండడం అసలు టీచర్స్కి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ కలెక్షన్స్లో.
టీచర్స్కి అని కాదన్న, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండాలి నేను అనుకుంటే ఇప్పుడు బనారస్, కొంచెం బనారస్ ట్రెండ్ ఉందన్న ఇప్పుడు.
ఇది అంటే చెప్పడం అక్క కొంచెం వాళ్ళు క్లాస్గా. అవును, ఇప్పుడు
సో శారీ అంతా ఇట్లా ఫ్లవర్స్తో ఫామ్ అయితే చూడన్న, ఒక
మొత్తం ఫ్లవర్సే కనిపిస్తున్నాయి,
కట్టుకుంటే మీరు ఎన్ని ఒక 1000 మెంబర్స్లో ఉన్నా కూడా మీ ఫ్లవర్స్ అనేవి హైలైట్ అయిపోతాయి అనమాట.
హైలైట్ అయిపోతుంది. నైట్ టైం కానీ చూడడానికి చాలా బాగుంది.
శారీ అంతా ఇలాగే, హోల్ శారీ అంతా ఇలాగే గ్రాండ్గా ఉంటుంది అన్న.
పళ్ళు కూడా చాలా గ్రాండ్
చెప్తున్నా ఇది ప్యూర్లో తీసుకుంటే 18,000 పైన ఉంటుంది అన్న ఇది.
ఈ శారీ ప్యూర్లో
ఈ శారీ ఇదే శారీ, ఇదే డిజైన్, ఇదే ఏమంటే ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం.
ఇది బయట కూడా దీని ప్రైస్ 6,000 రూపాయలు తక్కువ లేదన్న. ఎందుకంటే బనారస్లో చాలా వీడియోస్ చూస్తుంటే కూడా మన కస్టమర్స్ వాళ్ళు తెలిసి ఉంటుంది.
అవునులేండి, అదే వాళ్ళకి ఐడియా ఉంటుంది. అవును,
కానీ ఇది నేను చెప్పే ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు కూడా. మన అనంతపురమే కాదు, హైదరాబాద్, బెంగళూరు అట్లా సైడ్ మెట్రో సిటీస్లో కూడా ఈ ప్రైస్ ఇవ్వరు.
ఇంత డిజైన్ వచ్చి ఈ క్వాలిటీలో ఈ ప్రైస్.
అంటే నేను ఇది ప్రైస్ ఈ ఒక శారీకి నేను పెట్టుకోలేదన్నా, అంటే 1000 శారీస్ వస్తాయి కదన్నా, దాంట్లో నేను చూసి నేను పెట్టుకున్నాను అన్న.
అవును సార్, ఓకే,
ఇప్పుడు మనం 10 చీరల్లో ఒక శారీలో ఎంత లాభం వచ్చినా చాలు, అంతే కదన్న.
ఫస్ట్ నుంచి అదే చేస్తున్నారు
ఫస్ట్ నుంచి అదే, కానీ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంటే కదన్న.
అవును, టోటల్ శారీ ఈ విధంగా ఉంది.
ఈ శారీ వచ్చేసి ఎంత ఉండొచ్చు అన్న? మీ ఇంత గ్రాండ్ ఉంది కదా, ఎంత ఉండొచ్చు అన్న?
ఒక 3 అక్క
2350 రూపీస్ వస్తుంది అన్న. 350 రూపీస్, 300.
2350 రూపీస్, 2350 రూపాయలు
ప్రీమియం బనారస్లో ప్యూర్ సిల్క్ మార్ దుబియాన్ సిల్క్ అనేది.
ఓకే,
దుబియాన్ అంటే ఏమంటే ఇప్పుడు మనకి మగ్గంలోనే డబల్ లేయర్ ఫార్మింగ్ అంటే ఉంటుంది కదా థ్రెడ్ అనేది, అంటే ఒక మగ్గంలో రెండు దారాలు ఒక అట్ టైం వీవింగ్ అవుతుంది అనమాట, అదే దుబియాన్ అంటారు.
ఒక పోగు ఒకే. అవునులేండి అక్క, సింగిల్ పోగు కాకుండా డబల్ పోగు వేసి.
ఇంకో స్పెషాలిటీ ఏమంటే మీరు ఇది ముట్టుకుంటే కూల్నెస్ ఉంటుంది అన్న మీకు. అంటే వింటర్లో మనకి అంటే మంచి ఎచ్చుతనం ఉంటుంది, సమ్మర్లో బాగా కూల్గా ఉంటుంది అన్నమాట.
అవునక్క, చల్లగా ఉంది. ఓహో, క్లైమేట్కి గట్టు వెచ్చదా.
అంటే దుబియాన్లో అదే ప్యూర్లో అదే వచ్చేదన్న డిఫరెన్స్. ఇప్పుడు మామూలుగా బనారస్లో కూడా చాలా ఉన్నాయి కదా, బనారస్ దుబియాన్ సిల్క్లో స్పెషాలిటీ అంటే అదే. ఇది ప్యూర్. ఈ శారీ వచ్చేసి మనకి 2350 రూపీస్ వస్తుందన్న.
ఇది వచ్చేసి ఇంకా ఆన్లైన్ ఎలా అక్క? షిప్పింగ్ అడిషనల్ వస్తుంది, ఆఫర్ ఇస్తారు కాబట్టి.
షిప్పింగ్ అడిషనలే ఉంటుంది అన్న మన దగ్గర. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పొచ్చు అన్న 3450 అని చెప్పొచ్చు, కానీ నా మార్జిన్ ఆఫ్ ప్రైస్ ఎక్కువ అవుతుంది.
అవునవును
వాళ్ళు ఇష్టం ఉంటే ఇది ఓకే రీజనబుల్ అనిపిస్తే నా ప్రైస్ తక్కువే ఉండాలి.
అవును,
షిప్పింగ్ అనేది మనకి కాదన్న, ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే వాళ్ళు ఛార్జ్ చేస్తారు కాబట్టి మనీ.
వాళ్ళు రావాలన్నా కూడా అదే అవుతుంది.
కానీ చాలా మంది దాన్ని యాడ్ చేసి ఫ్రీ షిప్పింగ్ అంటారు. ఎవరు ఒకటి చెప్తాను, ఎవరు వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వరు.
అవునవును,
పెట్టే రీజనబుల్గా దాన్ని యాడ్ చేయకూడదని నా ఇంటెన్షన్ అన్న, అంతే.
అంతే.
ఇది 2350 రూపీస్ అన్న. దీంట్లో కలర్స్ ఈ కలర్లో ఇదే డిజైనే ఉంటుంది, అంటే వేరే కలర్స్ పంపండి అనేది ఏం లేదు, ఇంకో డిజైన్ ఉంటుంది.
వేరే కలర్లో ఇంకో డిజైన్ వస్తుంది.
అంటే ఇప్పుడు 5 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్కి 5 డిజైన్స్ ఉంటాయి అనమాట. ఎవరికైనా నచ్చితే ఇది డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి, లేకుంటే అనంతపురం నియర్ బై అయితే వచ్చి కూడా తీసుకోవచ్చు మన స్టోర్కి వచ్చి. ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అన్న.
ఓకే.
ఇది కూడా మనకి దుబియాన్ సిల్కే బనారస్లో
ఓహో,
శారీ అంతా ఇలా ఉంటుంది అన్నమాట. ఇది పళ్ళు అన్న.
టోటల్ పళ్ళు
ఇది ఒకసారి పళ్ళు చూసుకోండి. దీంట్లో స్పెషాలిటీ ఏమంటే మనకి శారీ అంతా డాట్స్తో ఫామ్ అయ్యి చూడండి, ఒక ఫ్లవర్స్ చూడన్న, ఆ రిచ్ ఆ లుక్ చూడు ఎట్లా వస్తుందన్న.
మొత్తం చిన్న చిన్న చాలా బాగుంది అక్క.
అంటే ఈ శారీకి కలర్ కాంబినేషన్కి అదే హైలైట్ అన్న. ఇప్పుడు మీరు ఇది అంటే కట్టుకుంటే మంచి రాయల్ లుక్ అన్న. ఇది మనకి కొంచెం డెఫినెట్గా అన్న పార్టీ వేర్కి శారీ అంతా ఇలా వస్తుంది.
అవును, పార్టీ వేర్కి ఉన్నట్టు ఉంటుంది చాలా. అవును.
మనకి బ్లౌజ్ వచ్చేసి మంచి రిచ్ లుక్లోనే ఉంటుంది అన్న. అంటే మనకి ఏం మగ్గం వర్క్ ఆ వర్క్ అవసరం లేదు, దీని ఒకటి మంచి క్లాస్గా కట్టుకుంటే చాలు.
ఓ,
ఇది వచ్చేసి మనకి బార్డర్ అన్న. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న.
బ్లౌజ్
బ్లౌజ్కి ఇట్లా బార్డర్ వచ్చి ఉంటుంది అనమాట.
బార్డర్
శారీ అంతా ఇట్లా డాట్ డాట్ వచ్చి ఉంటుంది అనమాట.
చాలా సింపుల్గా, కంఫర్టబుల్గా, స్మూత్నెస్, క్వాలిటీ చాలా బాగుంది.
సింపుల్గా కట్టుకుంటే రిచ్ ఉంటుంది అన్న, కానీ సింపుల్గా అనిపిస్తుంది.
అవును,
అంటే బాగా అంటే రాయల్ లుక్ అంటారు కదన్న, ఆ లుక్ అనిపిస్తుంది అనమాట.
రాయల్ లుక్ కనిపిస్తుంది.
ఇది కూడా సేమ్ అదే ప్రైస్ అన్న. ఇది కూడా
2350 రూపాయలు. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ అన్న, నావీ బ్లూ అంటారు కదా, నావీ బ్లూకి ఫుల్ మీనాకారి జాలి వర్క్.
డార్క్ బ్లూ. అవునా, అసలు ఈసారి హైలైట్గా ఉన్నాయి అక్క శారీస్.
కొంచెం అన్నీ డిఫరెంట్గా వెళ్దామని అన్న. ఇప్పుడు మన పట్టునే కాకుండా కొంచెం ఆ పట్టులో కొంచెం ఇవి కూడా యాడ్ చేద్దామని.
అవును, ఎప్పుడు ఇంకా పట్టు అనే మైండ్ సెట్లో ఉండిపోయింది.
కానీ పట్టు అనేది ఎవర్ గ్రీన్ అన్న, బంగారం బంగారమే.
అవునవును,
అంటే నేను దీన్ని తక్కువ చేయట్లేదు కానీ అన్న, అంటే ఏది అది అదే ఇది ఇదే అంతే.
వెండి వెండి, సిల్వర్ సిల్వర్, దేని వాల్యూ దాని.
కానీ సందర్భం బట్టి అన్నీ అవే కట్టలేము కదన్న, అందుకోసం ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్న.
అవును, ఎప్పటికీ అవే చూపిస్తే బోర్ కొట్టేసారు. ఓకే,
బ్లౌజ్కి మనకి యాజ్ వెల్ బార్డర్ వచ్చి ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అన్న. ఇది
చాలా కొత్తగా ఉన్నాయి
వచ్చేసి పళ్ళు.
పళ్ళు.
శారీ అంతా కూడా మనకి జాల్ ప్యాటర్న్ వస్తుంది అన్న. జాల్ ప్యాటర్న్ లో మళ్ళీ డబల్ మీనాకారి.
ఓహో,
అంటే డబల్ మీనాకారి అంటే ఇది జాలే ఒక మీనాకారి అన్న, దానికి మళ్ళీ ఇంకొకటి ఉంటుంది అనమాట, డబల్ వీవింగ్.
అవునులే, డబల్ వే ఇంకొకటి.
అదే అన్న దుబియాన్లో వచ్చేసి మనకి స్పెషాలిటీ అంటే అదే.
ఓ, దుబియాన్లోనే చాలా వెరైటీస్ ఇవన్నీ.
దుబియాన్లో ప్యూర్ అన్న. ఇది బనారస్ ప్రీమియంలో దుబియాన్ సిల్క్ అనేది ప్యూర్.
ఇది ఇంకా ప్యూర్
ప్యూర్ అంటే సిల్క్ అన్న.
క్లాత్ కూడా హైలైట్ ఉంది. అవును,
మంచి కట్టుకుంటే ఫుల్ లైట్ వెయిట్గా ఉంటుంది అన్న. మళ్ళీ ఇప్పుడు ఇంత ఇదిగా ఉంది అంత అంటే ఏమన్నా ఇరిటేషన్ అట్లా ఏమి ఉండదు.
అవునండి,
కానీ బాగుందన్న. వారణాసికి వెళ్ళింటే మంచి ఎక్స్పీరియన్సే ఉంది.
చాలా సింపుల్. అవునక్క, చాలా బాగుంది శారీస్ అయితే
ఎందుకంటే కొంచెం మనం డిఫరెంట్గా పెట్టాలి. ఎందుకంటే ప్రైస్ కూడా మీరు నమ్ముతారు లేదు కావాల్సింది ఇంకా ఇది మినిమం అంటే మినిమం 5500 పైన అన్న. ఈ వే ఆఫ్ ఫుల్ డిజైన్ రావాలి అంటే మీరు కట్టుకుంటే ప్యూర్ బనారసే.
ఈజీగా ఉంది. అవును, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. క్లాత్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
ఇప్పుడు మీరు
ప్రైస్ ఎంత అక్క ఇది?
ఇది కూడా సేమ్ అన్న, 2350 రూపాయలు అనేది.
2350.
ఇప్పుడు ఎస్పెషల్లీ మ్యారేజ్ సీజన్స్ కదన్న, అంటే పెళ్ళిళ్ళప్పుడు మనకి ఎల్లోనే కట్టాలంటారు కదా, మీరు ఖచ్చితంగా చెప్తానన్నా ఇదిగిన కడితే మీరు 100 మంది కూడా మీరే హైలైట్ ఉంటారు, అట్లుంటుంది అనమాట.
అవునక్క, మ్యారేజ్ సీజన్.
ఎందుకంటే ఇప్పుడు
చూడండి ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి ఇందులో మోడల్స్.
ఎలా ఉంచండి శారీ ఇది మనకి
చాలా గ్రాండ్గా ఉంది అక్క.
ఇది వచ్చేసి మనకి మీ పళ్ళు అన్న.
పళ్ళు
శారీ అంతా ఇలా అక్కడ బార్డర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చింది చూడన్న.
ఏమక్క
అంటే మనకి మామూలుగా బార్డర్ అంటే ఒక కంచి బార్డర్ టైప్ ఇది అది కాదన్న, కొంచెం బార్డర్ మీద మళ్ళీ ఒక కొంచెం డిజైన్ ఇచ్చింది అనమాట.
కొంచెం, అవును బార్డర్ ఇంకా కరెక్ట్గా ఒక అంచు ఉన్నట్టు ఉంటుంది, డిజైన్ ఇచ్చారు. మ్యాంగోస్ వచ్చేసి కొంచెం ఒక లైన్ లేకుండా అట్లుంటుంది.
ఇది ప్యూర్ దుబియాన్ అని ఎలా కనుక్కోవాలి అంటే మీరు అప్పుడే మీకు ఇది ముట్టుకుంటే ఎంత అంటే బనారస్లోన సెమీ వస్తాయన్న, సేమ్ డిజైన్ సేమ్ ఇదిగా వస్తాయి, కానీ ఈ వే ఆఫ్ రిచ్ లుక్ ఇది అనమాట.
అసలు గ్రాండ్గా ఉంది అక్క ఈ శారీ.
శారీ అంతా ఇలాగే ఉంటుంది అన్న మీనాకారితో.
సింపుల్గా కనిపిస్తే హైలైట్గా ఉంది అసలు,
పార్టీస్కి వెళ్తే ఒక సింగిల్ పళ్ళు వేస్తే వాళ్ళే హైలైట్ అట్లా ఉంటుంది అనమాట.
భారీ. అవును, రిచ్ లుక్ కనిపిస్తారు మీరైతే. చూడండి ఎంత బాగుంది శారీ.
దీన్ని ఏమో రకరకాల పేర్లు చెప్తారన్న, కానీ నాకు వీవర్ అష్యూరెన్స్ చేసి చెప్పిండేది ఏమంటే ప్రీమియం బనారస్లో మనకు వచ్చేసి ప్యూర్ దుబియాన్ సిల్క్ అన్న.
<laughs> శారీ నచ్చితే చాలు అక్క, పేరు అయితే
ఇది ప్లేన్ వచ్చింది బ్లౌజ్, మనకి బార్డర్ ఇలా వచ్చింది అనమాట.
దుబియాన్ సిల్క్. మరి డిజైన్ కూడా ఇచ్చారనమాట.
మంచి ఇంకోటన్నా ఇది ప్యూర్ కాబట్టి మీరు డ్రై వాష్ చేయాలన్న దీనికి Compulsory dry wash అన్న.
ఓ dry wash.
ఇది లేకుంటే మనకి నార్మల్ వాష్ కాదన్న, ఒక 5 టైమ్స్ కట్టి కానీ డ్రై వాష్కి వేయాలన్న.
ఓ ఓకే,
ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ బేస్ కింద వస్తుంది కాబట్టి మనం డ్రై వాష్కి వేయాలి. మళ్ళీ మీరు ఎప్పుడైనా దాన్ని వాష్ చేసి కలర్ వెళ్ళిందని మళ్ళీ మన జేకే కలెక్షన్ బ్యాడ్ నేమ్ ఎక్కడ రాకూడదు కాబట్టి దీన్ని క్లియర్ చెప్తాను.
అంటే క్లియర్గా చెప్పేస్తున్నారు, క్లారిటీ ఉంది.
ఇది ప్యూర్ అంటే బనారస్లో ప్యూర్ దుబియాన్ సిల్క్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా మీరు డ్రై వాష్కి ఇవ్వాల్సింది.
కాస్ట్ అక్క అది
ఇది కూడా సేమే అన్న. వచ్చేసి మనకి
చాలా సాఫ్ట్ ఉంది అక్క, చూస్తుంటేనే అర్థమైపోతుంది ఇంకా.
ఇది కూడా అక్కడదే అన్న, మంది అంటే వారణాసిది అనేది మోనా సిల్క్ అని ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అన్న.
ఆహా, మోనా సిల్క్ ట్రెండింగ్ శారీ.
అయ్యా
అయ్యో జారిపోతుంది అక్క మీరు వేస్తా అంటేనే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న.
ఆహా,
మన శారీ ఒకసారి ఇది ప్యూర్ డిజిటల్ వస్తుంది అన్న. ఇది మోనా సిల్క్ లో ప్యూర్, ఒకసారి మీరు ఒకసారి ప్యూర్ డిజిటల్ ఇది.
అసలు ఎంత సాఫ్ట్ ఉంది అక్క ఇది, <laughs> చాలా భారీ ఉంది అసలు.
ఇది కూడా పార్టీ వేర్ అన్న. ఇది కూడా పార్టీ వేర్ అన్న.
పార్టీ వేరే. అవునా, చూడండి అసలు డిజిటల్ ప్రింటెడ్ శారీ చాలా స్మూత్గా ఉంది, మీకు అప్పుడే అర్థమైపోతుంది. ఎంత అక్క కాస్ట్ ఇది?
మోనా సిల్క్ లో ప్యూర్ ఇది 1500 మాత్రమే అన్న.
1500.
ఇది 25 కూడా అమ్ముతారన్న, 25 కూడా అమ్ముతారన్న దీన్ని.
ఇదే సారీ మీరు కొనాలంటే అవును,
మోనా సిల్క్ అని కొడితే ఆటోమేటిక్గా అందరికి తెలుస్తుంది కదన్న.
ఆ సాఫ్ట్నెస్ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా ఉంది అసలు.
ఇలా వస్తుంది చూడండి ఒక్కసారి, అది ప్రింట్ చూడండి ఇట్లా మీరు అంటే కట్టుకుంటే ఈ ఒక్క లుక్ ఎక్కడ వెళ్ళదు అన్న, ఇది ఈ లుక్ ఎక్కడ వెళ్ళదు. ఇది వచ్చేసి మనం జస్ట్ 1500 రూపీస్ మాత్రమే ఆఫర్లో.
1500.
అది కూడా కలర్స్ ఉన్నాయి, కానీ సింగిల్ కలర్కి సింగిల్ డిజైన్ మాత్రమే ఉంటుంది అన్న.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే డిజైన్ ఒకటే, కలర్ మారుతుంది.
మంగళగిరి అన్న మనం 1500 ఆఫర్ పెట్టింటాం కదన్న.
అవునక్క, ఇంతకుముందు ఆహా.
ఇప్పుడు వచ్చేసి ఇది double warp pure handloom 1800 rupees అన్న.
దాంట్లోనే ప్యూర్ 1800.
ప్యూర్ ఇది అది 1500 పెట్టింటి అంటే సింగిల్ వార్ప్ అది.
ఓకే. అవును, ఇంతకు సింగిల్ వార్
ఇది డబల్ వార్ప్ అన్న. ఇది బ్లౌజ్,
టోటల్ శారీ అంతా చెక్స్లో వచ్చేసింది,
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట మనకి చెక్స్లో వచ్చేస్తాం. చెక్స్ కాదన్న లైన్స్.
లైన్స్.
ఇది పళ్ళుకు మాత్రమే మనకి లైన్స్ వస్తుంది అన్న, చెక్స్ టైప్ వస్తుంది అనమాట.
ఓహో,
ఇది పళ్ళు అనేది, ఇది పళ్ళు. శారీ అంతా మనకి ఇలాగే ఏమంటారు కదా హారిజాంటల్ లైన్స్ అంటారు కదా, అట్లా లైన్స్ వచ్చాయి అనమాట.
లైన్స్ వచ్చేసి సిల్వర్ కలర్లో ఇచ్చేసారు.
ఇది వచ్చేసి మనం జస్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు. ఇది 1500 1800 రూపాయలు మాత్రమే.
1800. సింగిల్ వార్ప్ అయితే 1500కి ఇచ్చారు.
1000. సింగిల్ వార్ప్ మనం లాస్ట్ వీడియో కాక లాస్ట్ వీడియోలో అమ్మాము సింగిల్ వార్ప్ అన్న. ఇది డబుల్ వార్ప్ కావాలని దాన్ని దీన్ని కంపేర్ చేయండి, ఇది మగ్గం అనేది డబుల్ వస్తుంది అనమాట, అంటే డబుల్ వార్ప్ టైప్ వస్తుంది అనమాట.
1500. అవును, డబల్
సో ఇది 1800 రూపీస్. ఇది ఆఫర్లోనే అన్న, ఆఫర్లోనే.
1800. ఓకే, ఆఫర్ ప్రైస్.
ఇది కూడా బనారస్ టైపే అన్న, కానీ ఇది బనారస్ కాదు, ఇది లైనాన్ సిల్క్ అని, అంటే మంచి ట్రెండ్లో కూడా ఉందన్న ఇది.
ఓకే. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్
ముట్టుకుంటే మంచి సాఫ్ట్ ఉంటుంది అన్న. ఇది కూడా అంటే
చూసాక ఒకలా కనిపిస్తుంది అక్క.
అంటే బనారస్ అంటారు కానీ బనారస్ కాదు ఇది.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా శారీ అంతా ఇలా ఏమంటారు కదన్న, మంచి డిజైన్, డబల్ షేడ్లో మంచి ఒక ఆరెంజ్ స్కై బ్లూతో మంచి డిజైన్ వచ్చి ఉంటుంది అనమాట.
డిజైన్ వచ్చేసి స్కై. అవునక్క,
ఇది వచ్చేసి మనం జస్ట్ 1300 రూపీస్ అన్న, 1300.
1300.
ఇదేం బనారస్ కాదు, అంటే ఇది ఏమంటారు సిల్క్ అంటారు దాన్ని, అంటే బాగుంటుంది క్లాత్, ఎక్సలెంట్గా ఉంటుంది.
అవునక్క, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇప్పుడు మీకు ఆఫర్ కిందనే ఇచ్చేస్తాను అన్న. ఇది చందేరి కాటన్ అన్న, ఇది
కాటన్ శారీస్ కూడా ఉన్నాయి.
చందేరి కాటన్ అన్న. ఇది అంటే ప్యూర్ ఏం కాదు, మామూలు పవర్ లూమ్ చందేరి కాటన్నే.
ఓకే. ఆహా,
ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు,
చాలా డీసెంట్గా చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చి ఇప్పుడు టీచర్స్కి అందరికీ అంటే పర్లేదు, కాటన్స్ అంటే టీచర్సే గుర్తుకొస్తారన్న.
అవునక్క, వాళ్ళే కాబట్టి. అవును.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందన్న, ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి అంటే 1000కి 2 అన్న ఇప్పుడు ఆఫర్లో.
ఓకే, 2 తీసుకుంటేనే 1000
కంపల్సరీ 2 తీసుకోవాల్సిందే అన్న వాళ్ళు. ఎందుకంటారా ఇప్పుడు 500 పెట్టి మళ్ళీ షిప్పింగ్ అంటే అది వాళ్ళకి బెనిఫిట్ కాదు, నేను ఇచ్చిన దానికి బెనిఫిట్. కంపల్సరీ 2 తీసుకోవాలి. 2 తీసుకుంటే వాళ్ళకి వర్తబుల్ అనమాట.
వర్తబుల్.
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను చెప్పాలంటే ఇది 800 రూపీస్ అనేది నేను అమ్మింది. ఇది Single sari Chanderi cotton అన్న, తెలిసింది అందరికీ.
ఓకే అక్క, single sari.
చందేరి కాటన్ 800 రూపీస్ అంటే తక్కువే, కానీ హోల్సేల్ ప్రైస్కి అమ్మిన.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఇది 500 రూపీస్ మాత్రమే. 1000కి 2 కంపల్సరీ తీసుకోవాలి, ఎవరు తీసుకున్నా 2 తీసుకోవాల్సిందే అన్న.
ఆఫర్లో భాగంగా మీకు 1000కి 2
ఖాదీ కాటన్ అన్న, మంచి హ్యాండ్లూమ్ ఇది.
కాదు కాదు. ఓకే,
ఇది వచ్చేసి మనం జస్ట్ 750 రూపీస్ అన్న, 700.
750కే ఇస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ అన్న ఇది, అది మనం పవర్ లూమ్ చూపించాము కదా కాటన్, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్.
ఇందాక.
ఇప్పుడు ఆఫర్లో పెడుతున్నాను ఇవన్నీ, అందుకు మీకు చెప్తున్నాను.
ఓకే, ఆఫర్లో భాగంగా 750 rupees.
అంటే 750 rupees pure handloom khadi cotton వచ్చేసి 750 రూపీస్. లెనిన్ కాటన్ అన్న, అంటే లెనిన్ అంటే మంచి బాడీ హగ్గింగ్ ఉంటుంది అన్న, ఆ టైప్ అనమాట అనేది.
అవునా,
శారీ అంతా ఇలా వస్తుంది.
మంచి కంఫర్టబుల్గా బాగుంటుంది.
శారీ అంతా ఇలా వస్తుంది అన్న, పిస్తా కలర్ విత్ ఇదని. ఇది వచ్చేసి మంచి, ఇది కూడా 750 రూపీస్ అన్న ఆఫర్లో.
చాలా డీసెంట్గా ఉన్నాయి అక్క శారీస్.
ఇది ఏమైనా వాష్ చేసిన అట్లా గుళ్ళు వచ్చేది కానీ ముడతలు పడేది అట్లా ఏమి ఉండదు అన్న, ఎందుకంటే హ్యాండ్లూమ్ రాదు. పవర్ లూమ్ చెప్పండి మీరు మళ్ళీ ఐరన్ పెట్టుకోవాల్సిందే, దీనికి ఐరన్ కూడా అవసరం లేదన్న. ఐరన్ అంటే గెంజి అంటే అలాంటివన్నీ ఏం అవసరం, ఏం అవసరం లేదు.
ఏం అవసరం.
మధుబానీ కాటన్ అన్న, ఇది జస్ట్ 999 అన్న. ఇది హ్యాండ్లూమ్ మధుబానీ కాటన్ వచ్చేసి
ఇంతకుముందు కూడా చూసినాం కదా అక్క ఈ శారీ.
అప్పుడు ఆఫర్లో పెట్టింటి మన్నా, ఇప్పుడు పడిన రేటే పెట్టేసామన్నమాట.
ఓకే అక్క. ఓహో, చూడండి అసలు ఈ శారీస్ భలే ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి జస్ట్ 999 రూపీస్. ఇది అంటే 1000కి 1 రూపీ తక్కువ. ఆఫర్ అన్నాక ఆఫర్ ప్రైస్ ఇవ్వాలి కదన్న.
అవునక్క, చెప్పినది ఇచ్చేయాలి. 999కే ఈ శారీ అండి.
యాంకర్ లాస్య వాళ్ళు కట్టారన్న ఇది రీసెంట్గానే హ్యాండ్లూమ్. ఇది కూడా, ఇది జార్జెట్ కాటన్ అని బాగా అంటే ఇప్పుడు ట్రెండ్ అన్న ఇది.
ఇప్పుడు ట్రెండింగ్.
మీరు ఎవరన్నా లాస్య వాళ్ళ ఛానల్ చూస్తా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇది వచ్చేసి మనం జస్ట్ 1000 రూపీస్ అన్న. మంచి ఇలా శారీ అంతా ఇలా వస్తుందన్న.
హైలైట్గా ఉంది అక్క అసలు.
మన బ్లౌజ్ వచ్చేసి అలా ప్లెయిన్ వస్తుందన్న బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు.
మంచి అఫీషియల్గా ఉంటుంది శారీ. కాస్ట్ అక్క ఇది 1000.
ఇది 1000 రూపీస్ అన్న ఇప్పుడు ఆఫర్లోనే.
బో,
ఇది 1500 అట్లంతా అమ్ముతారన్న, కానీ మనం ఆఫర్లోనే.
అసలు మంచి లుక్ వస్తుంది ఈ శారీ.
క్లాత్ ఇదే కాదు, జేకే కలెక్షన్లో మీరు ఏం తీసుకున్నా ఫస్ట్ ప్రయారిటీ ఏమంటే క్వాలిటీ.
క్వాలిటీ
క్వాలిటీ తగ్గట్టుగా ఉంటుంది ప్రైస్ ఎప్పుడన్నా కానీ.
క్వాలిటీ ఉంటుంది, ఆఫర్స్ ఉంటాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి మీకు.
ఇప్పుడు మార్కెట్లో ఎంత కాంపిటీషన్ ఉన్నా మనం అంత ఇంత కొంచెం సస్టైన్ అవుతున్నామంటే because of క్వాలిటీనే.
వచ్చేసి 1000 rupees.
1000 rupees. Last but not least అన్న, ఎందుకంటే మనది పట్టు చీర పట్టు చీరే కదన్న.
అవును, లాస్ట్ తిరిగి తిరిగి అక్కడికే రావాల్సి వస్తుంది.
<laughs> ఎందుకంటే మనం ఎక్కడ తిరిగి జేకే కలెక్షన్ అక్కడికి రావాల్సింది, ఎందుకంటే మనది ఇదే కాబట్టి.
అవును, మీకోసమని ఇవన్నీ తేవాల్సి వస్తుంది
అవన్నీ అంటే కస్టమర్స్ డిమాండ్ బట్టి కొంచెం కాంపిటీషన్ మనము కొంచెం ఇవ్వాలి అనే బట్టి అంతే అంతేనా.
కస్టమర్స్కి. కొంచెం వాళ్ళు అడగంగా తీసుకురావాల్సి వచ్చింది.
ఇది మన ఫైనల్ మంది అన్న ఇది.
ఓకే,
అంటే ఇప్పుడు మనం ఎప్పుడు పట్టు చీరని అంటే ఒక మీనాకారి బుట్ట వస్తానో లేకుంటే ఇది డిఫరెంట్ అన్న, ప్లెయిన్ డబల్ షేడ్, ఇది grey and gold double షేడ్తో వస్తుంది అన్న మగ్గంలోనే.
అసలు చాలా ప్లెయిన్గా. అవునక్క, gold
బార్డర్ వచ్చేసి మనకి రెడ్ వస్తుంది అనమాట. డిఫరెంట్ అన్న కాన్సెప్ట్.
అది కూడా ప్లెయిన్ ఉంది.
కట్టుకుంటే కూడా మంచి లుక్ అన్న. ఇది వచ్చేసి పళ్ళు
పట్టు చీరను కూడా కొత్త కొత్తగా చూపిస్తాను అక్క.
అన్న, ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్లో వస్తుంది అనమాట.
చాలా సింపుల్గా చాలా బాగుంది.
డిఫరెంట్, సింపుల్ అయినా కానీ డిఫరెంట్. ఇది వచ్చేసి మనకి ఆఫర్లో 25 అన్న ఇది.
2500.
2500.
మూడు కొమ్మలు పట్టు చీర, కానీ డిఫరెంట్ ఇది
చాలా డిఫరెంట్గా ఉంటుంది, అసలు ఎవరితోనూ ఉండదు.
ఉండదు. మీరు కానీ మనతో కొంచెం అన్ని కలెక్షన్ అంతా కొంచెం కొత్తగా ఉంటుంది అన్న పట్టు చీరలు.
చాలా బాగుంది. డ్యువల్ షేడ్ కలర్, అసలు చూస్తేనే ఇంకా వాళ్ళకి అర్థమైంటుంది అక్క.
మీరు గమనించినారంటే ఎప్పుడు ఒక వీడియోలో ఒక పట్టు చీర మాత్రం డిఫరెంట్గానే ఉంటుంది.
అవునవును
ఆ డిఫరెంట్గా ఉండాలి కూడా, ఎందుకంటే మనం చెప్పి చేయించుకుంటాం కదన్న.
అవునండి.
డబల్ షేడ్ చూసాం కదన్న, ఇది వచ్చేసి మన single shade.
ఇందాక Okay.
Single shade అంటే మీరు గమనించినారు, ఇప్పుడు మన జ్యోతిక వాళ్ళు కట్టారు కదన్న, అంటే ఇట్లా ప్లెయిన్గా కట్టారు అనమాట.
అవునక్క.
సో ఆ టైప్ ఇది కూడా, అంటే ప్లెయిన్ కాదు, ఇది ఇట్లా మగ్గంలోనే లేయర్స్ టైప్ వస్తుంది అనమాట, హారిజాంటల్ లేయర్స్ టైప్ వస్తుంది అనమాట.
లైన్స్ వచ్చేసాయి.
ఇది వచ్చేసి పళ్ళు,
అసలు పళ్ళు చూడండి ఎంత బాగుంది, అసలు రిచ్ లుక్.
పళ్ళు. ఇది వచ్చేసి మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, ఇలా స్మాల్ డాట్స్ వీవింగ్తో ఇట్లా బ్రోకెట్. ఇది వచ్చేసి జస్ట్ 2000 రూపీస్ మాత్రమే అన్న.
శారీ చూస్తే అసలు ప్లెయిన్గా ఉంది, ఎంత డీసెంట్గా ఉంది చూడండి.
అంటే పట్టు కట్టాలి కానీ డిఫరెంట్ అన్న వాళ్ళు ఇట్లాంటివన్నీ మిస్ చేసుకోకూడదు అన్న.
కంపల్సరీ, అవును కంపల్సరీ తీసుకోవాల్సింది ఈ శారీ.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఇది ఈ ఒక కలర్ ఎక్సలెంట్ అన్న.
నాకు చూసింది మీరు 25 అది.
అది డబల్ షేడ్ అన్న, అది మగ్గంలో డబల్ షేడ్ వస్తుంది, సింగిల్ షేడే.
ఓకే.
Single shade with gold colour మన బార్డర్ వస్తుంది కాబట్టి ఇది సేమే అన్న.
single shade అయితే 2000 బార్డర్. అసలు
కొంచెం ఏమంటే నాకు అది డబల్, దాంట్లో వర్క్ ఎక్కువ ఉంది అన్న, దీంట్లో వర్క్ తక్కువ ఉంది.
కొంచెం సింపుల్గా అయితే
కానీ మనకి పడిందంత ఖర్చు అంతా సేమే, కానీ కొంచెం లైట్ వెయిట్.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
ఇవి మంచి రెస్పాన్స్ వచ్చినాయి ఒకప్పుడు లెహంగాస్, మంచి ఫీడ్బ్యాక్, మంచి రెస్పాన్స్ వచ్చినాయి అనమాట. వచ్చేసి మనం జస్ట్ ఇప్పుడు ఇంకా ఆఫర్లో
ఓకే. ఇది క్లాత్ ఏదో వస్తుంది అక్క?
ఇది మన పట్టు అన్న, ఇది కూడా మనతో ఆల్మోస్ట్ అన్ని పట్టు టైపే ఉంటాయన్న.
పట్టు.
మంది ఫ్యాన్సీ కొంచెం ఇప్పుడు ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్నారు కాబట్టి మన పట్టులోనే ఫ్యాన్సీ ఎత్తుతానే, కానీ కొంచెం ఇది వచ్చేసి మనకి బనారస్ టైపే వస్తుంది అన్న.
అవును.
ఇది బనారస్ కాదు కానీ క్లాత్ పట్టు క్లాతే.
అసలు క్లాత్ కూడా చాలా బాగుంది.
సెమీ పట్టు శారీస్ని వీళ్ళు ఇలా చేసింటారు అనమాట అన్న. నాతో లెహంగాస్ అన్ని కూడా సెమీ పట్టు శారీస్వే, సెమీ పట్టు శారీస్ని ఇలా చేస్తారనమాట.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది అసలు.
చాలా డిఫరెంట్ ఇవి కలర్స్ ఉన్నాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
కాస్ట్ ఎంతక్క?
ఏమో చెప్తానన్న. ఇది వచ్చేసి మనకి ఏమంటారన్నా చున్నీ.
చున్నీ. ఓకే.
చున్నీ చూడండి ఎంత కట్ వర్క్తో ఎంత బాగా వచ్చింది ఆ చున్నీ.
బార్డర్ ఎక్సలెంట్గా ఉంది.
ఇలా ఇలా వస్తుంది అన్న ఇట్లా బ్లౌజ్. ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసి లెహంగా సెమీ స్టిచ్డ్ అన్న.
కాంబినేషన్ A1 ఉంది అక్క,
వాళ్ళ బ్లౌజ్ అయితే మాత్రం కుట్టించుకోవాల్సింది.
కుట్టించుకోవాలంతే.
ఇది వచ్చేసి మనం జస్ట్ 1400 రూపీస్ అన్న. ఇవి అంటే మన రీస్టాక్ అయినా అంటే బాగా వెళ్ళిందన్న ఇది, మంచి ఫీడ్బ్యాక్ మంచి బాగుంది అనమాట.
చూడండి ఈ విధంగా అల్టిమేట్ కలెక్షన్. ఓకే అక్క.
ఇది కలర్స్ చాలా తక్కువ ప్రైస్.
అంటే క్వాలిటీ కానీ తక్కువ ప్రైస్ ఈజీగా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఇది మనం పెట్టాలంటే 300 రూపీస్ పైన పడుతుంది అన్న. ఇది నీకు అన్నా కూడా ఇది జస్ట్ మనకి 1400 రూపీస్ మాత్రమే అన్న.
అవును.
దీనిలో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. సో ఇది ఆఫర్ కింద కాబట్టి మళ్ళీ ఇది రీస్టాక్ చేయించామన్నమాట. మీరు ఎవరికైనా కావాల్సి ఇంకా మీకు చాలా ఉన్నాయి పట్టులో. మంది స్పెషల్, మంది ఏమంటారు కదా, మేము ఏ దాంట్లో స్పెషల్ అంటే మేము పట్టులోనే స్పెషల్. కానీ మీ యొక్క డిమాండ్ వల్లనే వారణాసి నుంచి మేము కష్టపడి మా కొన్ని వ్యూవర్స్ని ఎత్తుక్కొని మేము మంచి మంచి తెప్పించినాము. రీజనబుల్ ప్రైజే. నాతో కొనుక్కునే ముందు ఒకసారి మీరు ఇంకొక ఎవరినైనా అంటే నెట్లో కానీ చూసి ఈ నేను చెప్పిన మా ప్రైస్ కానీ అంటే చెప్పిన నేమ్ అంత ప్రైస్ ఉందా ఎక్కువ ఉందా అని చూసుకొని నాతో కొనండి. కానీ ఫస్ట్ మన జేకే కలెక్షన్ ఫస్ట్ ప్రయారిటీ ఏమంటే క్వాలిటీ. మనతో తీసుకుని మనం నష్టపోయినా పర్లేదు ఒక రూపాయి, కానీ మనం తీసుకునే కస్టమర్ నష్టపోకూడదు.
క్వాలిటీ.
అది కాన్సెప్ట్ నేను బలంగా నమ్ముతా. 900 రూపీస్ కాటన్ శారీ అమ్మాం కదన్నా, కాటన్ శారీ అమ్మితే అది బై మిస్టేక్ వేరే వెళ్ళింది అనమాట.
అవునక్క.
కానీ ఆ మేడం ఎవరైనా కమెంట్ చేయండి నేనే అని చెప్పేసి ఇలా వాళ్ళు ఏమన్నారంటే, నేను మళ్ళా అంటే అక్కడి నుంచి తెప్పించుకొని మళ్ళీ ఇక్కడి నుంచి చేసేకి మళ్ళీ మనకి ఛార్జెస్ ఎక్కువ పడతాయి కదా.
ఓకే, వాళ్ళకు చూసింటే కామెంట్ చేయండి.
నేను చెప్పానంటే మీరు పంపించేసండి, నేను మా అమౌంట్ ఇస్తానంటే వద్దు వద్దు నాకు ఇది కావాలి, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది, నాకు వేరే అదే శారీ పంపేయండి, నాకు ఏం చేస్తా తెలియదు, నాకు అదే శారీ కావాలని.
ఓ అదే కావాలని
అంటే కొన్ని మిస్టేక్లు అయినా కూడా అక్కడ అంటే మాకు కొంచెం మా తప్పే, కానీ అది అలాంటివి కూడా ఎందుకు కవర్ అయిపోతాయంటే because of quality. Price తగ్గట్టుగా మాకు క్వాలిటీ కంపల్సరీ ఇవ్వాల్సిందే అది. ఎందుకంటే వన్ టైం కస్టమర్ కావాలంటే ఏమైనా చెప్పొచ్చు, ఏమైనా చేయొచ్చు అన్న.
ఆ విధంగా
నాకు పర్మనెంట్ కస్టమర్స్ కావాలంటే డెఫినెట్గా నేను మంచివి
మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఎనీవే అక్క, కంగ్రాచులేషన్స్ అక్క, 100 days సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు.
సో thank you, thank you అన్న. నేను చెప్పాలంటే కేక్ కటింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను, కొన్ని మా సందర్భాలు ఇలా ఉన్నాయి కాబట్టి నేను చేయలేదు. కానీ బాగా సపోర్ట్ చేయండి, అన్న ఛానల్ కూడా బాగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ కూడా బాగా సపోర్ట్ చేయండి.
సరే అక్క,
And thank you, thank you so much.
ప్రతి ఒక్కరు అయితే కామెంట్ చేయండి, అక్కకి ఆల్ the best చెప్పండి. ఫ్యూచర్లో ఇంకా ఈ డేస్ మంచిగా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు 100 డేస్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. నిజం చెప్పాలంటే అన్న, ఇంత కాంపిటీషన్లో కూడా అందరూ నేను దిగేటప్పుడు అరే అందరూ చేస్తున్నారు నువ్వేం చేస్తున్నావు అంటే మంచి పొజిషన్ అన్న అది. లెక్చరర్ అంటే మంచిగా కూర్చొని ఒక 2 క్లాస్ చెప్పించి శాలరీ తీసుకునే పొజిషన్ వల్ల ఆఫ్టర్ ఒక బేబీని తర్వాత ఇలా దిగాను అంటే చాలా మంది అన్నారన్న.
అవును,
కానీ తెలియదు, ఏదో నమ్మకం. ఏం నమ్మకం అంటే మనం చేసేది ఎక్కడ తప్పు లేదు, తప్పు లేకుండా దేవుడు ఒక్కసారి కాకపోతే ఒకసారి నాకు అంటే హ్యాండ్ ఎత్తుకొని లాగుతారు కదా అని ఒక ఉద్దేశంలో దిగానన్న.
ఉద్దేశంతో అట్లా
కానీ కస్టమర్స్ కూడా మంచిగా నన్ను అది చేశారు. అనంతపురం వాళ్ళు ఉండే వాళ్ళు డెఫినెట్గా ఇంకా చాలా మంది మీరు ఉన్నారు, ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు మంచి మంచి కలెక్షన్ కోసం. పట్టు శారీస్ కానీ మంచి ఇప్పుడు బనారస్ ఉన్నాయి, అవి కావాలన్నా ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చితేనే తీసుకోండి.
మీ సక్సెస్ మూమెంట్లో మేము కూడా భాగస్వామ్యం పొందినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇంకోటి నేను చెప్పాలంటే నమ్ముతారు లేదో, నా అంటే ఈ అన్న జబర్దస్త్ అన్న అని కాదు, రాజు అన్న పేరు 2-3 వీడియోలు తీసినాక తెలిసింది అన్న పేరు రాజు అన్న అని. కానీ బాగా సపోర్ట్ చేస్తారు. నేను చెప్పాలంటే అంటే చెప్పకూడదేమో తెలియదు, కానీ ఒక డబ్బుల విషయంలో కానీ ఏమైనా కానీ లేక చేయండి లేక అని అంటారే కానీ నాకు అంతే కావాలి ఇంతే కావాలని ఎప్పుడు చేయరు. అలా అని అంటే నేను కూడా ఇంతవరకు ఇంత జర్నీ చేసేదానే కాదు, కానీ వీళ్ళ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది. అందుకే బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న కూడా మంచి మంచి కలెక్షన్లు ఇస్తాడు, మంచి మంచి చాలా కష్టపడతారు వీళ్ళు. నేను చెప్పాలంటే ఒక వాన అనద్దు ఎండ అనద్దు, వేరే వేరే ఊర్లు పోతారు, తీస్తారు, వాళ్ళ కష్టం వాళ్ళకు ఉంటుంది. కానీ మనం చేసే ప్రయత్నం ఏమంటే వాళ్ళకి సపోర్ట్ చేయమని మాత్రమే.
Thanks అక్క.
Thank you.
తప్పకుండా విజిట్ చేయండి, ఫాలో చేయండి. అలానే అక్కని ఒకసారి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇంకా మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.